హలో అండి, మ్యాంగో పపాయ స్మూతీ ఎలా చేసుకోవాలి ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా బ్లెండర్లోకి 1 కప్ మ్యాంగో, 1 కప్ పపాయ, టేస్ట్కి తగ్గట్టు 5 to 6 spoons sugar add చేసుకోవాలండి. ఇందులోనే కొన్ని నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ అండి, కంప్లీట్గా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. థిక్నెస్ మెయింటైన్ చేయడానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. దీన్ని బ్లెండ్ చేద్దామండి. బ్లెండ్ చేసేసిన తర్వాత ఇలా కన్సిస్టెన్సీ వచ్చిందండి. సో మేము స్మూతీ కన్సిస్టెన్సీలో ఉంచుకున్నాము. సో థిక్గా ఉంది అనుకుంటే ఇంకా వాటర్ యాడ్ చేసుకుని బ్లెండ్ చేసుకోవచ్చండి. గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. సో నట్స్తో టాపింగ్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మ్యాంగో పపాయ స్మూతీ రెడీ అండి.